అది కాళ్ళు పెట్టుకుంటే దాంట్లో
గోల్డ్ ఫిష్ కేక్గా ఉంటుంది అసలు, మిగతా వాటికి రాలేదు. మరి ఏంది మరి ఎంత బతిలాడినా కానీ ఎవరు చూడట్లేదు అసలు, ఇంప్రెషన్స్ వెళ్తలేదు, మరి నోటిఫికేషన్ వెళ్తున్నాయో లేదో నాకు అర్థం కావట్లేదు. కొద్దిగా నా నోటిఫికేషన్స్ వస్తే చూడండి ఫ్రెండ్స్, మిస్ కాకుండా మాత్రం వీడియో సగం వాటి కన్నా చూడండి. మానిటైజేషన్ అయిన కాడి నుంచి నేను ఎంత ఇబ్బంది పడుతున్నాను నాకు తెలుసు అసలు. నాకు వచ్చే రెవెన్యూ ఏమో కానీ దీని మీద చాలా లాస్ అయితే అయింది. ఒక్కోసారి మాత్రం ఈ ఛానల్ కూడా వదిలేసి పక్కకి వెళ్ళిపోదాం అనిపిస్తుంది, అంత బాధ వేస్తుంది. కానీ ఏదో చిన్న హోపు, చూడకపోతారా ఎప్పటికైనా మంచిగా వ్యూస్ రాకపోతాయా అని. వచ్చే సంపాదన ఏమో లేదు కానీ పోయే సంపాదన ఎక్కువైపోయింది వీటిలో. ప్లీజ్ కొద్దిగా నా వీడియో లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్, ఏమనుకోకుండా. లైక్ చేసినా చేయకపోయినా కానీ కొద్దిగా మధ్యలో దాకా చూడండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఎందుకంటే కొత్తగా వచ్చిన నాలాంటి వాళ్ళని డిస్కనెక్ట్ మాత్రం చేయమాకండి, ఎంకరేజ్ చేయండి. ఎంకరేజ్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలు చూపించగలుగుతాం.
అని ఏది చూస్తారంటే
ఎంత నా కేజీ?
ఏమి కావాలన్నా ముళ్ళు లేకుండా కావాలా?
ముళ్ళున్నా లేకపోయినా ఏముందిలే అన్న, చేపలో ముళ్ళు ఉండదా? బొచ్చా
కేజీ 200, బొచ్చ అయితే 250.
250 రూపాయలు బేరం ఉండదు కిలో.
బొచ్చ.
ఇది ఒకటే ముళ్ళు వస్తుంది, ఈ ఒకటే ముళ్ళు వస్తుంది.
చేసిస్తారా?
ఇది 200 కిలో.
బంగారు తీగ.
బంగారు కాదు అసలు.
పెద్దవి కూడా ఉన్నాయి,
దాంట్లో దాంట్లో
రాగిండ్లు ఉన్నాయి.
గోల్డ్ ఫిష్ పెద్దది ఉందా?
రాగండ్లు కూడా పెద్దది ఉంది.
అబ్బా
వస్తున్నాడులే డాక్టర్ గారు.
దీంట్లో ఆడది ఉంటుంది, మొగది ఉంటుంది.
ఉందని చెప్పి సావచ్చు మరి షార్ట్ వీడియో తీసేవాడిని.
ఏది వీటిలో చూడు, ఆడది మొగది ఉంది చూడు.
అవును బాబాయ్, చేపల చెరువు మెయింటైన్ చేసిన మాత్రం తెలియదా?
మీరు పెద్దవాళ్ళు.